మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికే రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలను అమలు చేస్తుందని మంత్రి దనసరి సీతక్క అన్నారు. జనగామ జిల్లా పసరమడ్ల గ్రామంలో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తల్లి సుశీలమ్మ స్మారకార్థం నిర్మించిన మహిళా వృద్ధాశ్రమాన్ని ఆమె ప్రారంభించారు. జనగామకు చెందిన రాణి రుద్రమదేవి మహిళా సొసైటీ ఆశ్రమానికి రెండు వేల పదిహేడులో శ్రీకారం చుట్టగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆయన సతీమణి లక్ష్మీల సహాయ సహకారాలతో పూర్తి చేయడం హర్షణీయమని అన్నారు. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులను ఎలాంటి లోటు లేకుండా సాధాల్సిన అవసరం ఉందన్నారు. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆయన సతీమణి లక్ష్మీలు మాట్లాడుతూ పేదలకు అండగా ఉంటామన్నారు. ప్రతి నియోజకవర్గంలో మూడు వందల మందికి సరిపడేలా ఇలాంటి ఆశ్రమాలను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రిని కోరుతామని చెప్పారు.
కష్టంలో ఉన్న వారికి ఆవగింజంత అవతల వారికి సహాయం చేసే మనసు మాత్రం ఉండదు. కాబట్టి సహాయం చేయడంలో నిలువెత్తు నిదర్శనం ఇక్కడ మనకు కనబడుతుంది కోమటిరెడ్డి కుటుంబం నుంచి. అది ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా అనేక సార్లు మేము కూడా చూసినాము. రాజకీయాలనే కాకుండా ఓడినా గెలిచినా ప్రజల మధ్య ఉంటూ ప్రజలకు ఏ కష్టం వచ్చినా మేము ఉన్నామని ఆ కుటుంబంలో పెద్ద కొడుకుల్లాగా పెద్ద కూతుర్లలాగా సహాయం చేయడం అనేది మాకందరికీ కూడా స్ఫూర్తిదాయకం. లక్ష్మి గారి గురించి చెప్పాలంటే మా ములుగు ఆడబిడ్డ, అన్న మా ములుగు అల్లుడు. కాబట్టి తప్పకుండా మరి మాకు కూడా గర్వంగా ఉంటది. అరే ఇక్కడ నుంచి మరి ఈ స్థాయిలో మా సమ్మక్క సారలమ్మ దీవెనలు రుద్రమాదేవి సొసైటీతో మరి ఇక్కడ ఈ జిల్లా అంటేనే వరంగల్ జిల్లా అంటేనే రుద్రమాదేవి గుర్తుకొస్తుంది. అట్లా ఎంతో మంది రుద్రమాలు ఈ రోజు ఇక్కడ ఉండి మరి యొక్క పెద్దల ఆశ్రమం, వృద్ధాశ్రమం అంటే అయ్యో మేము ఇదా ఇదా అనే ఫీలింగ్ కాకుండా పెద్దల ఆశ్రమమే అంటే బాగుంటదేమో నా భావన. చాలా మంది మన పిల్లల్ని మనం చూసుకుంటాం కానీ మనల్ని కనిపించిన తల్లిదండ్రులను అశ్రద్ధ చేస్తాం. అప్పుడు ఆ భావన ఎట్లుంటదంటే మన పిల్లలు కూడా వాళ్ళ పుట్టిన వాళ్ళే వాళ్ళనే చూస్తారు తప్ప అప్పుడు మనల్ని వాళ్ళు చూడరు. అందుకనే ఎప్పుడు మన తల్లిదండ్రులు మనం చూస్తే ఖచ్చితంగా మన పిల్లలకు కూడా వాళ్ళ తల్లిదండ్రుల మీద ఒక మంచి భావన చూడాలనేటువంటి బాధ్యత కూడా ఉంటది. కాబట్టి నాకు ఇప్పుడు మరి రాజగోపాల్ అన్న కళ్ళలో నీళ్లు తిరుగుతుంటే నిజంగా బాధ అనిపించింది. ఈ బిజీ షెడ్యూళ్లలో కూడా కుటుంబాలకు తల్లిదండ్రులకు దూరంగా ఉండి మనము అంటే స్వయంగా సేవ చేయలేకపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి ఉన్నంతలో వాళ్ళ కోసం కొంత టైం కేటాయించుకొని వాళ్ళ ఆలన పాలన, పసిపిల్లలతో సమానం పెద్దలంటే, వాళ్ళు లేకుంటే మనం లేము. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరు కనుక గుర్తు పెట్టుకుంటే ఇలాంటి ఆశ్రమాల యొక్క అవసరం ఉండదు.